హాయ్ అండి అందరికీ. ఈరోజు ఇంట్లోనే పాస్తా తయారు చేసుకుందాం. దానికి కావాల్సినవి పాస్తా, ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకుని ఉంచుకోవాలి, కరివేపాకు, 2 పచ్చిమిర్చి, కొత్తిమీర, ఒక టమాటా సన్నగా కట్ చేసుకోవాలి, గ్రీన్ చిల్లీ సాస్ 2 స్పూన్లు. స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టుకోవాలి. 2 గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. కొంచెం నూనె పోసుకోవాలి. లైట్గా ఉప్పు వేసుకోవాలి, హాఫ్ టీ స్పూను. హాఫ్ టీ spoon ఉప్పు వేసుకున్న తర్వాత నీళ్ళు కొంచెం మరగాలి. నీళ్ళు కొంచెం మసిలినాక ఈ పాస్తా వేసుకోవాలి. పాస్తా వేసుకొని ఒక 10 మినిట్స్ బాగా ఉడకనియ్యాలి. ఈలోపు పక్కన స్టవ్ ఆన్ చేసుకొని వేరే కళాయి పెట్టుకొని కొంచెం నూనె పోసుకోవాలి. నూనె పోసుకొని కట్ చేసుకున్న ఉల్లిపాయలు అవి వేసుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు, వీటిని కొంచెం వేయించుకోవాలి. దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత టమాటాలు వేసుకోవాలి. కట్ చేసుకున్న టమాటా వేసుకొని సాల్ట్ వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు బాగా మగ్గనియ్యాలి. 2 నిమిషాల్లో టమాటా మగ్గుతుంది. ఇలా పాస్తా ప్యాకెట్ రెడీమేడ్ తెచ్చుకుంటే షాప్లో, ఏ కిరాణా షాప్లో అయినా అవైలబుల్గా ఉంటుంది. ఈ ప్యాకెట్ తెచ్చుకొని చూడండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంట్లో ఇప్పుడు చాలా ఈజీగా పాస్తా రెడీ చేసుకోవచ్చు. ఒకసారి మూత తీసుకుని పాస్తా ఉడికిందా లేదని చెక్ చేసుకోండి. పాస్తా అయితే ఉడకడం స్టార్ట్ అయ్యింది. టమాటా అయితే మగ్గిపోయింది. ఇలా టమాటా మగ్గిన తర్వాత హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయినంత వరకు వేయించుకోవాలి. మధ్యలో మూత తీసుకుని పాస్తా ఉడికిందో లేదో చూసుకోవాలి.
ఇంకొంచెం అయితే ఉడకాలి, ఇంకొంచెం సాఫ్ట్గా రావాలి. ఇప్పుడు చిల్లీ సాస్ వేయాలి. దీన్ని కూడా వేయించుకోవాలి లైట్గా. లైట్గా వేయించిన తర్వాత ధనియా పౌడరు స్పూన్ వేసుకోవాలి. స్పూన్ ఏమో గరం మసాలా వేయాలి. సరిపడా కారం వేసుకోవాలి. దీన్ని ఇప్పుడు బాగా కలుపుకోవాలి. పాస్తా అయితే సాఫ్ట్గా ఉడికిపోయింది, మెత్తగా. ఇలా ఉడికితే చాలు పాస్తా. పాస్తాని ప్లేట్లోకి తీసుకొని మనం పక్కన వేయించుకున్న ఈ టమాటా కర్రీలోకి అయితే వేయాలి. ఈ మసాలాలోకి వేసి దీన్ని అయితే బాగా కలపాలి. 2 స్పూన్ల నూనె అయితే 2 స్పూన్లు వాటర్ అయితే వేయండి. అది మొత్తం కర్రీ ఈ పాస్తా రెండు బాగా ఉడకనియ్యాలి. ఈ కర్రీలో కూడా ఉడకబెడితే అప్పుడు మంచి టేస్ట్ వస్తుంది. మనం వేసిన మసాలాలు, కారం అవన్నీ కూడా ఈ పాస్తాకి అయితే బాగా పట్టించుకోవాలి. అందుకోసం కొంచెం నీళ్ళు పోసుకుంటే ఆ మసాలాలో ఇవి ఉడుకుతుంది కాబట్టి ఆ కారం అవన్నీ బాగుంటాయి, టేస్ట్ చాలా బాగా వస్తుంది. అప్పుడే పెద్ద మంట పెట్టుకొని దీన్ని వేయించుకోవాలి. ఇవి వేసిన తర్వాత ఒక్క నిమిషం సిమ్లో పెట్టుకోవాలి. తర్వాత పెద్ద మంట పెట్టుకొని వేయించుకోవాలి. చూసారా, ఈ విధంగా అయితే రావాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయినా పాస్తా అయితే రెడీ అయిపోయింది. ఇంకా లాస్ట్న కొంచెం కొత్తిమీర వేసుకుంటే రెడీ అయిపోయినట్టు. ఇంకా ఎంతో టేస్టీ అయినా ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవడానికి పాస్తా అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా ఈజీ. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Okay friends, bye bye. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడే మా వీడియోలు మీకు వస్తాయి. Bye bye.